హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకాంత్ రెడ్డి. మనం ఈరోజు కుందిర్పి గ్రామంలో స్వీట్ కార్న్ సాగు చేస్తున్న అరవింద్ గారి పొలంలో ఉన్నాము. ఈ స్వీట్ కార్న్ ఒక కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేశారని అయితే చెప్తున్నారు. ఈ కంపెనీకి సంబంధించిన విషయాలు మరియు అలాగే విత్తనాలు మరియు పురుగు మందులకు సంబంధించిన విషయాలు, అలాగే మార్కెట్ ధరలకు సంబంధించిన విషయాలను వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేశారని చెప్తున్నారు కదా, ఏ కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేశారు, ఎవరి ద్వారా తెలుసుకున్నారు?
అవును. మనం ఇది తెలిసిన రైతు దగ్గర నుంచి సలహా తీసుకోవడం జరిగింది. ఈ కంపెనీ వచ్చేసి అడ్వాంటా కంపెనీ అని మనకి అప్రోచ్ అయ్యారన్న.
ఉమ్. ఉమ్. ఆ, ఈ విత్తనాలు ఏ విధంగా నాటుకున్నారు?
మనకి విత్తనాలు వాళ్ళే ఇచ్చారు మనకి.
ఉమ్.
ఇది ఒకచ్చేసి మేలు, ఫీమేల్ అని రెండు రకాలు ఉంటాయి ఇందులోన.
ఉమ్.
మనం మొక్కకి మొక్కకి మూడు అడుగులు గ్యాప్ వచ్చే విధంగా నాటుకోవాలి.
ఉమ్.
ఒకసారి వచ్చేసి మనకు మేల్ నాటుకోవాలి. మేల్ నాటిన ఏడెనిమిది రోజులు మొలకెత్తినాక మళ్ళీ ఫీమేల్ నాటుకోవాలన్న.
ఉమ్. ఆ, మొక్క నాటిన తర్వాత ఏడెనిమిది రోజులకైతే ఫిమేల్ నాటుకోవాలా.
అవును.
ఓకే, మేల్కి మేల్కి మధ్య లాంగ్ డిస్టెన్స్ ఎంత మెయింటైన్ చేస్తున్నారు?
ఆ మూడు అడుగులు ఉండాలన్న మొక్కకి మొక్కకి.
మూడు మూడు అడుగులు ఉండాలా.
అవును.
ఇది మీకు కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేశారని అయితే చెప్తున్నారు కదా, వాళ్ళు ఎరువులు ఏ ఏ విధంగా ఇస్తున్నారు?
అవును.
మరి మందులు అవన్నీ ఎలా ఉచితంగా ఇస్తున్నారా, లేకపోతే వాటికి ధర పట్టుకో చివర్లో అయితే పట్టుకొని ఉమ్.
వాళ్ళు మనకి ధర ఏమి తీసుకోవడం జరగదన్న. వాళ్ళు మనకి ఫ్రీగానే ఇస్తున్నారు ఇప్పుడు ఇత్తనం కూడా. మళ్ళీ దానికి సంబంధించిన పురుగు మందులు కూడా వాళ్ళు ఫ్రీగానే మనకి ఇస్తున్నారు.
ఆ. ఆ.
కాకపోతే మనం దానికి గ్రోత్ వచ్చాక మాత్రం మనం వాడాలన్న.
మనము అంటే కాంప్లెక్స్ ఎరువులు మాత్రం.
అవును. ఆ కాంప్లెక్స్ ఎరువులు మనకి మొక్క ఎదుగుదల కోసం మనం వాడాలి.
ఆ. ఉమ్. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ సాగు విధానంలో మీరు ఎన్ని ఎకరాల్లో మీరు సాగు చేస్తున్నారు?
అవును. మనం ఇప్పుడు ప్రస్తుతానికి కొత్త పంట కాబట్టి మనం మూడు ఎకరాల్లో సాగు చేస్తున్నామన్న దీన్ని.
ఉమ్. ఆ, దీనివల్ల మనము మామూలుగా నాటుకునే మొక్కజొన్నకి ఈ మొక్కజొన్నకి ఏమన్నా తేడా అనిపిస్తుందా?
ఆ! అనిపిస్తుందన్న.
ఆ.
ఇది మనకు మామూలు మొక్కజొన్న అయితే మనం ఆరు అడుగులు గ్యాప్ ఇచ్చుకొని మనం ఎక్కువ ఒకే సాలులో మూడు మూడు అట్లా నాటుతా ఉంటాం.
ఉమ్. ఆ.
ఇది ఒక డ్రిప్ వైర్‌కి వచ్చేసి అవతల ఇవతల మూడు అడుగుల గ్యాప్‌లోనే నాటుతున్నాం మనం.
ఇది ఆ. దానికి దీనికి ఏమైనా గ్రోత్ పరంగా తేడా ఉందా?
ఆ! గ్రోత్ పరంగా తేడా ఉందన్న. అది మనకి కమర్షియల్ వచ్చేసి తొందర తొందరగా మనకి నలభై రోజుల్లోనే మనకి నాలుగు ఫీట్లు పెరుగుతదది.
ఆ. ఉమ్. ఉమ్.
కానీ ఇది ఆశించినంత గ్రోత్ ఉండదన్న ఫస్ట్‌లో.
ఆ. మీరు నాటుకొని ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది?
మనం ఇప్పటికి నాటుకొని ఇది ముప్పై రోజులు అవుతుందన్న.
ముప్పై రోజుల్లో అంటే దాదాపుగా మీకు కొంచెం కూడా హైట్ పెరగలేదు కదా, ఎలా అనిపిస్తుంది ఈ మొక్కజొన్న నాటినప్పుడు?
ఇది ఇప్పుడైతే మనకి నాకు కొత్త కాబట్టి నాకు అసంతృప్తిగానే ఉంది.
ఆ.
కాకపోతే ముప్పై రోజుల తర్వాత వాళ్ళు పెరుగుతదని భరోసా ఇస్తున్నారన్న.
ఆ, కంపెనీ వాళ్ళు అయితే మీకు రోజు విజిట్ చేస్తున్నారా, లేకపోతే మీరు చెప్తే వాళ్ళు వచ్చి చూసుకొని వెళ్తున్నారా?
కంపెనీ వాళ్ళు మనకి రోజు వచ్చేసి టూ డేస్‌కి, త్రీ డేస్‌కి చెకింగ్ ఉంటుంది.
ఆ.
అది కాకుండా మనం కూడా ఎక్కడైనా మొక్కలో ఏదైనా లోపం ఉన్నప్పుడు, పురుగులు కనిపించినప్పుడు చెప్తే వాళ్ళు కూడా రెస్పాండ్ అవుతున్నారు.
ఉమ్. ఆ. ఓకే, ఈ స్వీట్ కార్న్ సాగులో మీరు ఎలాంటి రసాయనిక మందులు వాడారు?
మనం మామూలుగా ఆ పంటలో కొట్టినట్టే దీంట్లో కూడా పురుగు మందులు, బెంజైటు మనకి తెలిసిన మాదిరి అవి యూజ్ చేస్తున్నామన్న అది.
ఆ. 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 ఏమైనా ఫంగిసైడ్కి ఫంగిసైడ్ కూడా ఉపయోగించారా లేకపోతే ఇన్సెక్టిసైడ్?
అవునన్న, ఫంగిసైడ్కి కొడుతున్నాం. షాప్ పౌడర్లు, అవి బెంజైట్లు, పురుగు మందులు ఏమైతే యూజ్ చేస్తున్నామన్న.
మరి కాంప్లెక్స్ ఎరువులు ఎలాంటివి వాడారు?
కాంప్లెక్స్ ఎరువులు వచ్చేసి మనం ఇరవై ఇరవై సున్నా పదమూడు అది ఇరవై రోజులకి వేసుకోమని చెప్పినారు. మనం వేసేసాము. ఇప్పుడు ఎక్కువ యూరియా వాడుకోకుండా యాభై కేజీలు యూరియా ఎకరానికి ప్రొవైడ్.
మామూలుగా అంటే మన మొక్కజొన్నకి యూరియా ఎక్కువ వాడతారు కదా, దీనికి ఎందుకు వాడకూడదంట?
దీనికి ఎక్కువ వాడకూడదు. మొక్క పైకి వచ్చినంత వరకు ఇది మనకి మ్యూటేషన్ జరిగేటప్పుడు ప్రాబ్లం అవుతుంది అంట.
ఓకే, ఇప్పుడు మేలు ఫిమేల్ అని పెట్టారు కదా, మేల్కి ఫిమేల్కి ఏమైనా క్రాస్ జరిగే విధానం ఉందా?
అవును. అవునన్న, మనకి ఇప్పుడు పంట అరవై రోజులు కాలం అయిపోయినాక మనకి మొక్క కాని మొక్కకి మొక్కకి మనం మ్యూటేషన్ చేయాల్సి వస్తుందన్న.
అది మీరే చేస్తారా లేకపోతే కంపెనీ వాళ్ళే చేస్తున్నారా?
ఆ కంపెనీ వాళ్ళే ఆ బాధ్యత తీసుకున్నారు మనకి.
ఓకే, కంపెనీ ద్వారా నుంచి మీకు అందాల్సినవి అయితే అందుతున్నాయా?
ఆ కంపెనీ వాళ్ళ నుంచి మనకు పూర్తిగా సమాచారం ఉంది, అన్ని అందిస్తున్నారు అన్న వాళ్ళు.
ఓకే, మీకు ఈ మొక్కజొన్న పెట్టినప్పటి నుంచి ఎన్నో రోజు కటింగ్ పడుతుందని చెప్పారు?
మనకి ఇప్పుడు ఇది తొంభై నుంచి నూట ఇరవై రోజుల మధ్యలో మనకి పంట చేతికి వస్తుందని చెప్తున్నారు.
అంటే పూర్తిగా హార్వెస్టింగ్ అయిన తర్వాత, అంటే పూర్తిగా ఆరబెట్టిన తర్వాత తీసుకెళ్తున్నారా లేక?
ఆహా, మనం మన మొక్కజొన్న మాదిరి దీన్ని ఎండబెట్టాల్సిన అవసరం లేదు. మొక్క పచ్చగా ఉన్నప్పుడే మనం దీన్ని క్రాప్ కటింగ్ చేసేస్తామన్న.
క్రాప్ కటింగ్ చేస్తున్నారు కదా, హార్వెస్టింగ్ చేసినప్పుడు మీరు మిషన్కి వేస్తున్నారా లేకపోతే డైరెక్ట్ కంకుల ద్వారానే?
అవును. ఆ. ఆహా, లేదా కంకుల ద్వారానే వాళ్ళు తీసుకెళ్తున్నారు అన్న పాపం.
ఓకే, ఇది స్వీట్ కార్న్ సాగు విధానంలో ఫిమేలు ఒకటి తీసుకెళ్తామని చెప్పారు కదా, ఈ దిగుబడి ఎలా ఉంటుంది ఒక ఎకరానికి?
అవును. అవునన్న. ఎకరానికి వచ్చేసి మనకి పదహైదు నుంచి ఇరవై క్వింటాల మధ్యలో వస్తుందని చెప్పినారన్న.
ఓహో, ఓకే. తర్వాత వచ్చేసి ఈ మార్కెటింగ్ ధర ఏ విధంగా ఉంటుంది మార్కెట్లో?
అంటే మనకి ఇది మార్కెట్తో సంబంధం లేదన్న, మనకి కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేసినారు కాబట్టి హార్వెస్ట్ కూడా కంపెనీ వాళ్ళే తీసుకుని వెళ్తున్నారు అన్న దీన్ని.
కంపెనీ కంపెనీ వాళ్ళే తీసుకెళ్తున్నారు.
అవును.
అయితే ధర ఏ విధంగా ఉంటుందని చెప్పారు? ఆ రోజు మార్కెట్ ధర ప్రకారం ఉంటుందా లేకపోతే వాళ్ళు ముందే ఫిక్స్ చేశారు మీకు?
మనకి ముందే ఫిక్స్ చేశారన్న. ఆ రోజు మార్కెట్ ధర ఎలా అయినా ఉండనివ్వండి, మనకి విత్తనం నాటేటప్పుడే చెప్పినారు వాళ్ళు. మనకి క్వింటాల్ ధర వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు అని చెప్పినారు అన్న.
నాలుగు వేల ఐదు వందలు అంటే మన మొక్కజొన్నతో పోల్చితే ఇది మంచి రేటే కదా, మంచి ధర ఉంది.
ఆ, మన మొక్కజొన్నతో పోలిస్తే ఇది లాభదాయకంగానే ఉందన్న.
అంటే మీకు దిగుబడి పరంగా చూసుకోవాలైతే.
ఆ దిగుబడి పరంగా మనం ఎక్కువ మొక్కని గ్రోత్ ఇచ్చి మనం కాపాడుకోవాలి పంటని.
ఓకే, ఇది ఇవాళ అరవింద్ గారు చెప్తున్నారు స్వీట్ కార్న్ సాగు విధానం గురించి. మరొక నెక్స్ట్ ఒక పంటతో మీ ముందుకు రాబోతున్నాను. మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసి లైక్ చేసి కామెంట్ చేయండి.